To our channel Manasa Devi Marriage Bureau. So మన ఛానల్లో మొదటి మ్యారేజ్ వాళ్ళకి, రెండో మ్యారేజ్ వాళ్ళకి, 40+ వాళ్ళకి, ఇల్లరికం వాళ్ళకి అండ్ ఓసీ బీసీలో అన్ని కులాల వారికి సంబంధాలు చూడబడును. సో మన ఛానల్లో రిజిస్ట్రేషన్ చేసుకునే విధానం వచ్చేసి మన కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే ఎంప్లాయీస్ చెప్తారు. మీరు ఫీజు పే చేసి రిజిస్టర్ చేసుకుంటే మాత్రమే ప్రొఫైల్స్ ఇవ్వడం జరుగుతుంది అండ్ సంబంధాలు చూడడం కూడా జరుగుతుంది. సో మా వీడియోస్లలో చెప్పే ప్రొఫైల్స్ మీ రిక్వైర్మెంట్స్కి ఏమైనా మ్యాచ్ అయితే ఖచ్చితంగా నా ఓల్డ్ కస్టమర్స్, ప్యాకేజ్ అయిపోయిన కస్టమర్స్కి నేను ఫ్రీగానే ఈ ప్రొఫైల్ ఇస్తాను. సో మామూలుగా కొత్త వాళ్ళకైతే నేను ఫ్రీగా ఇవ్వను, ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకొని ఉండాలి. ఈ సరే వీడియోలో నేను చెప్పే ప్రొఫైల్స్ మీకు ఒకవేళ నచ్చితే మీకు ఈ ప్రొఫైల్ మాత్రమే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మీ రిక్వైర్మెంట్స్కి వాళ్ళ రిక్వైర్మెంట్స్కి మ్యాచ్ అవుతే మీ బయోడేటా మాకు వాట్సాప్లో పెట్టినప్పుడు వాళ్ళకు మేము సెండ్ చేసిన తర్వాత వాళ్ళు ఓకే అంటేనే ఇస్తాము. సో మాకు ఆ ప్రొఫైల్ నచ్చింది ఇచ్చేయండి అంటే మేము ఇవ్వమండి. ఖచ్చితంగా మా రిజిస్టర్ అయిన కస్టమర్స్కి అయితే డైరెక్ట్గా మొబైల్ నెంబర్సే ఇచ్చేస్తాము. సో మన ఛానల్లో యూట్యూబ్లో చెప్పడమే కాకుండా, మన మ్యారేజ్ బ్యూరోలో యూట్యూబ్లో చెప్పడమే కాకుండా ఆఫ్లైన్లో కూడా సంబంధాలు చూస్తాము. ఆఫ్లైన్లో చాలా సంబంధాలు చూస్తామండి. కొంతమందికి యూట్యూబ్లో చెప్పించుకోవడం ఇష్టం ఉండదు కాబట్టి ఆఫ్లైన్లోనే చూస్తాము. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి శ్రావ్యారెడ్డి గారు. శ్రావ్యారెడ్డి గారు వచ్చేసి 1998లో జన్మించారండి. 7వ నెల 16వ తారీఖు జన్మించారు. శ్రావ్యారెడ్డి గారు వచ్చేసి ఎంసీఏ కంప్లీట్ చేశారండి. ఈ అమ్మాయి హైట్ వచ్చేసి 5.3. ఈ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, హైదరాబాద్లోనే ఉంటున్నారు. సో వీళ్ళు కూడా ఇల్లరికమే కోరుకుంటున్నారు, ఓన్లీ రెడ్డి వరుణ్నే కోరుకుంటున్నారు. అండ్ అబ్బాయి ఖచ్చితంగా జాబ్ సెట్ చేస్తూ ఉండాలి అండ్ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి రావాలి. సో వీళ్ళు కూడా కట్న కానుకలు అన్నీ ఇస్తారు. బట్ ఏంటంటే అబ్బాయి ఇల్లరికం వెళ్ళాలి, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి రావాలి. సో వీళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటంటే మినిమం అబ్బాయి హైట్ 5'10" నుండి స్టార్ట్ అవ్వాలి. సో ఈ ప్రొఫైల్ ఒకవేళ మీకు నచ్చితే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి, బయోడేటా ఇస్తాను. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి మాలవిక చౌదరీస్ అండి. వీళ్ళు గుంటూరులో ఉంటారు. ఈవిడ ఏజ్ వచ్చేసి 43 సంవత్సరాలు. ఈవిడకు విడాకులు అయిపోయింది. ఈవిడ ఒక అమ్మాయి ఉందండి, అమ్మాయి కూడా మ్యారేజ్ అయిపోయింది. ఈవిడ సెకండ్ మ్యారేజ్ కోరుకుంటున్నారు. ఒక 50 ఇయర్స్ లోపు ఉన్న ఎవరైనా ఉండి ఉండి సెకండ్ మ్యారేజ్ విడో అయినా విడాకులు అయి ఉన్నా చేసుకుంటారు. సో వీళ్లకు బీసీ ఓసీలో ఎవరినైనా ఈ మాలవిక గారు చేసుకుంటారు.
బీసీ ఓసీ నుంచి ఏ వరుడు వచ్చినా చేసుకుంటారండి. సో ఆంధ్రాలో గుంటూరు, విజయవాడ ఆ ప్రాంతంలో ఉన్న వరుడే కావాలి. కొంచెం చదువుకుని జాబ్ చేస్తూ ఉండాలి. సో వీళ్ళకు కూడా ఇల్లరికమైనా పర్వాలేదు, లేకపోతే అమ్మాయి అయినా వచ్చేస్తుంది. సో మాలవిక గారి ప్రొఫైల్ మీకు నచ్చినట్టయితే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. అండ్ మాలవిక గారి డేట్ ఆఫ్ బర్త్ ఎగ్జాక్ట్గా మనకి ఇవ్వలేదు కాబట్టి మాలవిక గారు 43 సంవత్సరాలు ఉంటాయి. హైట్ వచ్చేసి 5.7 ఉంటారు. సో ఈ అమ్మాయి కూడా ప్రైవేట్ సెక్టర్లో ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు. Own house, well settled family. వచ్చిన రెండు సంబంధాల గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.